ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రిటైర్డ్ ఉద్యోగుల సమరభేరి, పదిహేను నెలలుగా అందని బెనిఫిట్స్ అంటూ ఇక్కడ పేపర్లో రావడం జరిగింది. మరి ఇది వచ్చేసి నమస్తే తెలంగాణ పేపర్. అఫ్కోర్స్ ఖచ్చితంగా వస్తుంది. ఇదే పాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే ఇలాంటి వార్తలు రావు. దాని ఆపోజిట్ ప్రతిపక్షం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వార్తలు రాస్తుంది. అయితే ఇందులో కొన్ని కీలకమైనటువంటి హెడ్డింగ్స్ అయితే చూద్దాం. పది వారాల్లో ఇరవై నాలుగు శాతం వడ్డీతో చెల్లింపులు జరపాలని హైకోర్టు తీర్పు ఇచ్చిన సర్కారు బేఖాతరు. కోర్టు ధిక్కారం కేసు నమోదు చేసేందుకు సిద్ధమవుతున్న రిటైర్డ్ ఉపాధ్యాయులు. క్షేత్రస్థాయిలో నిరసనలు తెలిపేందుకు ప్రణాళికలు. జగిత్యాల జిల్లాలో నేడు ప్రజావాణిలో ఫిర్యాదు చేసేందుకు ఏర్పాట్లు. అయినా స్పందించకపోతే చావే శరణ్యమంటున్న పెన్షనర్లు. హైకోర్టు తలుపు తట్టిన రిటైర్డ్ ఉద్యోగులు అంటూ ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు మనం చూద్దాం. నేను గత ఏడాది జూన్లో రిటైర్ అయ్యాను. మోకాళ్ళ నొప్పులతో సతమతం అవుతున్నాను. గత ఏడాది డిసెంబర్లో మోకాలు సంబంధించి ఈ కీలు మార్పిడి చేయించుకున్న, అప్పు తెచ్చి చెల్లించా. ఇంతవరకు రిటైర్డ్ బెనిఫిట్స్ రాలేదు. నాలాగే వందల మంది రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ రాక అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరించడం బాధాకరం అంటూ రకరకాల సమస్యలు అయితే రాశారు. ఇంకో అతను ఇంటి నిర్మాణం ఆగిపోయిందని చెప్పేసి రాయడం జరిగింది. అప్పుల బాధతో అనారోగ్యం అని చెప్పేసి ఇంకో జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఉద్యోగులను, రిటైర్డ్ ఉద్యోగులను ప్రభుత్వం నిర్లక్ష్యం, అంటే దాదాపు పోయిన ప్రభుత్వం కంప్లీట్గా నిర్లక్ష్యం చేసింది. అట్లీస్ట్ ఈ ప్రభుత్వం మేము ఉన్నాం, ఆదుకుంటామని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టే మరి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కాబట్టి వెంటనే వారి యొక్క కోరికలు, వారి యొక్క హక్కులు, కోరికలు కూడా కాదు, వారి యొక్క హక్కులను నెరవేర్చాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.